ఏమైంది మరి పోయిండు?
అంతే అంతే, సూపర్ అది.
అవసరం ఒక దోశ వచ్చింది.
ఈరోజు నాగలింగేశ్వర ఆలయంలోని ఆలయం కమిటీ ఆధ్వర్యంలో పట్ల అలాగే ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సంస్థ వారి సహకారంతో స్వచ్ఛ భారత్ నిర్వహించడం జరిగింది. అలాగే ఆర్మూర్ మన ఆలయంలో వెనుక భాగము, ఉత్తరం భాగం లోపల చాలా పిచ్చి మొక్కలు మొలిచినాయి. వీళ్ళందరూ ఒక 10-12 మంది అందరు కలిసి స్వచ్ఛ భారత్ చేశారు. అన్ని మొక్కలు తీసేయడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా ఎదురుగా ఉన్న చెట్లు మిగతా అన్ని కూడా స్వచ్ఛ భారత్ ఆధ్వర్యంలో మంచిగా చెట్లు మొక్కలతో సహా అన్నీ మంచిగా క్లీన్గా చేయడం జరిగింది. వీరందరికీ వీరికి నాగలింగేశ్వర స్వామి ఆలయం వారి కమిటీ తరఫున భగవంతుడి ఆశీర్వాదం ఎల్లకాలం ఉండాలని కోరుతున్నాను.
ఈరోజు నాగలింగేశ్వర ఆలయంలో ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సంస్థ వారి సహకారంతో ఆలయ ప్రాంగణం మొత్తం పిచ్చి మొక్కలు తొలగించి గ్రౌండ్ మొత్తం శుభ్రం చేసి ఆలయ ప్రాంగణాన్ని శుభ్రం చేసినందుకు వారికి మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ.
Super super.
ఉంటాం.
రోజు ప్రతి ఆదివారము ఒక గంట అనే నినాదంతో మేము ప్రతి కొన్ని కొన్ని దేవాలయాలలో స్వచ్ఛ భారత్ ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సేవ సంస్థ అనే ఒక సంస్థ నెలకొల్పి మేము స్వచ్ఛ భారత్ నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మేము నిర్వహించే వారము 8వ వారము. ఈ 8వ వారంలో మా స్వచ్ఛంద సంస్థ సభ్యులందరూ కూడా ఉదయం 7 గంటల నుండి 8:30 వరకు ఈ పరిసర ప్రాంతాలని, ఈ నాగలింగేశ్వర ఆలయ పరిసర ప్రాంతాలని శుభ్రం చేశాము. ముఖ్యంగా ఈ కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు మరియు కమిటీ బృందం అందరూ కూడా మాకు సహకరించారు. చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే ప్రతి దేవాలయంలో కూడా మన పరిసర ప్రాంతాలందరినీ శుభ్రం చేసుకోవాలని మేము ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ స్వచ్ఛ భారత్ నిర్వహిస్తున్నాము. దీనికి అందరూ కూడా మీ యొక్క పరిసర ఇల్లు కానీ, పరిసర ప్రాంతాలు కానీ, రోడ్డు శుభ్రత కార్యక్రమంలో కానీ ప్రతి ఒక్కరూ భాగస్వామి అయి మీరందరూ కూడా సహకరించుకోవాలని మేము ఇలాంటి ప్రచారాన్ని నిర్వహించడానికి మేము ఈ స్వచ్ఛంద కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాను. జై జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ.
జై భారత్, జై స్వచ్ఛ భారత్.
జై స్వచ్ఛ.